ఇందాక మీరు ఏ కథకి ఆ కథకి నైవేద్యానికి నీళ్ళు చల్లుతున్నారు, అలా చల్లకూడదు, అందుకే నేను చదువుతున్నా. కానీ మీ మనసు ఆగట్లేదు కదా, సర్లే అని చెప్పేసి అన్ని కూడా బాబావారికి ఇప్పుడు నైవేద్యంగా 5 కథలకి నెయ్యి, ఇప్పుడు మీరు కొట్టిన చెట్లు కూడా ఇప్పుడు బాబావారికి షిరిడి నుంచి వచ్చారు, భోజనం పెడుతున్నాం. ఇప్పుడు భోజనము మీకు పెట్టింది అనే భావంతో అన్ని కూడా బాబావారి దగ్గర పెట్టింది. పెట్టి మీరు పండ్లు అవి పెట్టుకున్నారు. ఇందాక మీకు 2 పండ్లు ఇచ్చినాము, ఒకటి విఘ్నేశ్వరం పెట్టాము, ఇంకోటి ఇప్పుడు ఉన్నది కూడా బాబావారికి పెట్టండి. మీ దగ్గర ఇంకొక పండు ఉంది కదా, మీకు ఇందాక 2 పండ్లు ఇచ్చాము, కొబ్బరికాయలు కాకుండా జాంకాయ మీ యొక్క చేతితోటి పట్టుకోండి. ఇప్పుడు బాబావారికి తాంబూలాన్ని ఇస్తున్నాం అన్నమాట.
దక్షిణ పెట్టి
అని చేతులు పట్టుకున్నామా. సాయిరాం. పొంగపల్లి సమాయుక్తం నాగవల్లి దైలేరితం కర్పూర చూర్ణం సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. ఓం శ్రీ నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సరేమ్మా, ఈ యొక్క ఆరతిని మీ యొక్క బాబా వారికి చూపించండి ముందు.
వాళ్ళు బుద్ధిమంతులే ఎప్పుడు. ఇంత బుద్ధిగా కూర్చొని పిల్లలు అందరూ ఉండరు, కానీ బంగారాలు కదా తల్లి.
బాబా వారికి అన్ని చేసుకున్నాము. దాంట్లో ఉంది గ్లాసులో ఉన్నాకే అన్నిటికి ఉపయోగించుకోవచ్చు. గొడుగు ఛత్రం అన్నప్పుడు గొడుగు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఛత్రం సమర్పయామి. ఛత్రం అంటే గొడుగు, అలా పెట్టండి. చామరం మీసయామి అట దాన్నే కొంచెం గాలి విసరండి. గాలి అంటే బాబావారికి గాలి రావటం అనమాట. నృత్యం సమర్పయామి. గీతావాదిత్య సమస్త రోజోపచార దేవోపచార పూజం సమర్పయామి. 2 నక్షత్రం వేసి నమస్కారం చేసుకోండి.
పైన
బాబా వారికి రాజులు చేసి అన్ని కూడా ఇప్పుడు ఛత్రం అంటే గొడుగు పట్టాము, చామరం అంటే గాలి. ఎప్పుడైతే ఫ్యాన్లో ఉండాలని బాబావారి పాదాల దగ్గర మనము వదిలేసాము. అదేంటండి ఇప్పుడు దాకా అన్నీ కోరుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడే బాబావారి పాదాల దగ్గర వదిలేయమన్నారంటే ఎట్లా అంటే దానికి కూడా ఒకటి ఉందమ్మా. ఇప్పుడు పిల్లలకి ఒక 1000 రూపాయలు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? వాటిని చిన్నపిల్లలు పిల్లలకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి చించి పడేస్తారు కదా, లేకుంటే ఎక్కడో చోట పాడేసుకుంటారు కదా. అదేవిధంగా తల్లిదండ్రులకి ఇచ్చారంటే వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం అవుతుందో, ఏది అవసరం అవుతుందో అది వాళ్ళకి ఇస్తారు తీసుకొచ్చి. అదేవిధంగా బాబా వారి కొరకు ఎన్ని చేసుకునేస్తున్నాము, అవి మాకు ఏ అవసరం అయితే అవి అప్పుడు మాకు ఇవ్వమని చెప్పేసి ఈ 2 అక్షంతలు మనము బాబావారి పాదాల దగ్గర సమర్పించాము. ఎందుకంటే అన్నీ ఒకేసారి మన జీవితానికి మన అవసరాలకి ఏ ఎప్పుడు అవసరం. సాయినాథ
సాయినాథ,
నిన్ను జగరక్షకుడిగా నమ్మి,
నిన్ను జగరక్షకుడుగా నమ్మి, ఆయనకు అంకితమైన అందరూ భక్తులలో నేను ఎంతటి వాడను, నీ నిజ భక్తుల పాదరేణువు నేను.
నీకు అంకితమైన, ఎందరో భక్తులలో, నేను ఎంతటి వాడను, నీ నిజ భక్తుల, పాదరేణువు నేను, నీ దివ్య నామము నీకు జయము జయము, షిరిడివాస, నీకు నీవే సాటి, కృపాసాగర, నీవు లేని, నా జీవితమే, లేదు సాయి, నా కాలము, ముగియక ముందే, నన్ను కనికరించుము సాయి, జై సాయినాథ.
నీకు జయము జయము. షిరిడివాస, నీకు నీవే సాటి. కృపాసాగర, నీవు లేని నా జీవితమే లేదు సాయి. నా కాలము ముగియక ముందే నన్ను కనికరించు సాయి. జై.
స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ
మంగళం.
లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సూజ్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం. భక్తవంద వందితాయ బ్రహ్మస్వరూపాయ భక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం. సత్యద చేసుకుని ఆ నీళ్ళన్నీ కూడా చల్లుకోండి. అండ్ ఒక కవర్ వేయండి అమ్మ, ఓకే, ఆ కవర్ చల్లుకోండి. మీరు కూడా అన్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ వచ్చాక వస్తున్నాము. బాబా వారు ఊరేగింపు ఈ పట్టు మీద తీసుకెళ్ళాం. అక్కడ పెట్టండి. ఒక రెండు కొబ్బరికాయలు, రెండు గిన్నెలు నీళ్ళు వాటర్ పెట్టండి.
రెండు చెంబు.
ఒక చిన్న బిందె లాంటి ఏదైనా, ఒక లాంటి ఏదైనా నీళ్ళు. చిన్నవి చిన్న వారు పోయడానికి.
ఈ కబోర్డ్ లేదు, రాగి బిందె ఉంటుంది.
పెద్ద పెద్ద ఏం అవసరం లేదు.
ఆ చెంబుతోటి చిన్నగా సన్నగా పోసుకుంటా.
బాగా పోసేది ఏం లేదు, ఒకేసారి పోయటమే.
ఓకే.
ఒకేసారి. అంటే ఒకటి పోయట్లేదు ఇప్పుడు, ఎక్కువ శాతం అందరూ రెండు పోతున్నారు అనమాట.
ఈ ఫోటో ఇక్కడ.
అందుకని చిన్న చిన్న ఒక రెండు అయితే చాలు. మీ ఆ బాబా వారి చిన్న ఫోటో ఇచ్చారు కదా మీరు, ఆ యొక్క తీసుకెళ్ళి మీ యొక్క పూజ
నేను తల్ల అట్రా.
మీరు పైన పూలు పడిపోతాయి కదమ్మా.
దీంట్లో బియ్యం కానీ ఏమన్నా పోయాలా?
పసుపు పెట్టుకొని, పసుపు ఏం వద్దులే. పెట్టుకొని రెండు కడ్డీలు తీసుకుని పెట్టుకోండి.
ఇది పెట్టేదా కడ్డీలు?
పెట్టు, పైన పెట్టు, పైన ప్లేట్ పెట్టు.
అలాగే అంత చెంబుతో నీళ్ళు వాటర్ పోపించుకున్నాను. ప్లేట్.
ఓకేనా? పట్టుకుంటారుగా? నేను ఇస్తాను. నేను పూలు ఏమన్నా?
ఇక్కడ పుట్టున్నాయి పూలు.